మానవతా సంస్థ నరసరావుపేట శాఖను ప్రారంభించుటకు అవగాహన సదస్సు.
మానవత ఆర్గనైజేషన్ తరపున కూడా అందరికీ స్వాగతం. ఏ మనిషి అయినా కూడా పుట్టుక అనేది ఒక డేట్తో వస్తాడు, కానీ మరణం అనేది వాళ్ళ చేతుల్లో ఉండదు. కానీ కంపల్సరీగా ఆ దేవుడు రాసి మాత్రం పంపిస్తాడు. ఇది వాస్తవం, ఎవరైనా అంగీకరించాలి. ఈ పుట్టుకకి మరణానికి మధ్య సమాజం మనకెన్నో ఇచ్చిద్ది, మన ఎంతో ఆశీర్వదిస్తూ ఉంటది. ఆ ఆశీర్వచనాలు ఉండబట్టే సమాజంలో మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు కానివ్వండి, నలుగురు సహాయం చేయాలనేటువంటి సంకల్పం కానివ్వండి, ఇవన్నీ కూడా దేవుడు మనకు అందజేస్తూ ఉంటాడు. ఈనాటి ముఖ్య ఉద్దేశం కూడా అదే అన్నమాట. మన సమాజం ఎంతో ఆశీర్వదించింది, సమాజం మన ఒక ఉన్నతంగా ముందుకు తీసుకెళ్ళింది. మనం కూడా సమాజానికి ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలి, ఎంతో కొంత సమాజ నిర్మాణంలో మన పాత్ర అనేది ఉండాలి అనేటువంటి ఒక సంకల్పంతో మానవత అనేటువంటి ఒక సంస్థని పెద్దలు స్థాపించి దాదాపుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నూట ఇరవై ఆరు శాఖలతోటి విరాజిల్లుతా ఉంది. ఇది పూర్తి సర్వీస్ మోటివ్తో ఉండేటటువంటి సంస్థ. ఇది ఎక్కడా కూడా డబ్బులతో ముడిపడేది కాదనమాట. ఏదైనా చెయ్యాలి అనేటువంటి ఒక ఫైర్ ఉంటే చాలు, మనిషిలో ఎక్కడైనటువంటి ఒక ఒక ఆలోచన, ఒక చిన్న ఆలోచన ఉంది అనుకోండి మన మనసులో, సమాజంలో ఏదో ఒక సేవ చేయాలి, ఏదో ఒకటి ఉపయోగపడాలి మనం సమాజానికి అనేటువంటి ఒక సంకల్పం ఉన్నప్పుడు ఆ సంకల్పం ఒక వ్యక్తితో ఎప్పుడూ కూడా నెరవేరదు. ఏ పని చేయాలన్నా కూడా నాలుగు చేతులు కలవాల్సిందే. చివరికి చనిపోయిన వ్యక్తి అంతిమ సంస్కారాల దాకా తీసుకెళ్లాలన్నా కూడా నాలుగు చేతులు కావాలి. అందుకనే ప్రతి ఒక్క మనిషి కనీసం నలుగురినైనా సంపాదించుకోండి అని చెప్తా ఉంటారు. దృక్పథంతో ఆ నాలుగు చేతులు ఒకసారి చేర్చడానికి ఈ వేదికని మేము ఈరోజు ఎన్నుకోవడం జరిగింది.
సమాజంలో సామాన్య మానవుడు కూడా సేవా కార్యక్రమాల్లో ఉండడానికి ఇష్టపడుతున్నాడు, చాలామంది ఉన్నారు. కాబట్టి సామాన్య మానవుడు కూడా చేరగలిగేలాగా ఒక సంస్థని స్థాపిస్తే సమాజంలో కొన్ని వేల మంది, లక్షల మంది ఒక మంచి వేదిక మీదకి వచ్చి సమాజానికి సేవలు అందించే ఉద్దేశంతో ఈ సంస్థని స్థాపించడం జరిగింది. క్వార్టర్ కాబట్టి ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో కనీసం ఒక పది శాఖల్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. ఇప్పటికి నాలుగు ఉన్నాయి, ఇంకొక ఐదారు చేయాలన్న ఉద్దేశంతో నర్సరావుపేటలో ముందు ఈ ఈ జిల్లాలో పల్నాడు జిల్లాలో స్థాపించాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మొదటి సమావేశం అవుతుంది.
ఇచ్చారు. మీరు కూడా స్పందించి మనం మాట్లాడుకొని దీనిలో ఏ డౌట్స్ ఉన్నా చెప్పడానికి అరవింద్ మాస్టారు, రమేష్ గారు, సాంబశివరావు గారు, వాళ్ళ ముగ్గురు సీనియర్స్. దీనిలో డౌట్స్ ఉన్నా మనం మాట్లాడుకొని ఒక మంచి ఆలో
అందులో మనం ఉండాలి. సో మీరందరూ కూడా దీన్ని పాటించి ముందుకు తీసుకెళ్తారని మనందరం కలిసి ఒక నరసరావుపేటని సుందరవనంగా మానవతతో కూడిన విలువలతో కూడిన పట్టణం అని తీర్చిదిద్దడానికి, దీన్ని ఆదర్శంగా మిగతా వాళ్ళు కూడా తీసుకోవటానికి ఉపయోగకరంగా ఉండాలని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలతో.
ఇక్కడ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి నర్సరావుపేట వేదికగా ఏర్పాటు కావడం శుభపరిణామం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే సంవత్సరంలో మేము ఆ దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి అనే ఆర్గనైజేషన్ పోరాటం కోసం మాత్రమే తెలుగు సేవా సమితి అనే ఒక ఏడు దేశాలతో సంబంధం ఉన్నటువంటి ఒక సంస్థలో నేను కీ రోల్గా పనిచేస్తా ఉన్నాను.
మా నుంచి పర్మనెంట్గా అంజిరెడ్డిని లేకపోతే సుబ్బారావుని, శివశంకర్ని ముగ్గురిని పర్మనెంట్గా మీకు ఇస్తాం. కావాలి మీ కమిటీని ఏర్పాటు చేసుకుంటే పూర్తి స్థాయిలో మేమందరం కూడా వెన్నంటి సహకరిస్తాం. Thank you very much.
ఏర్పాటు చేసిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఈ సమావేశానికి అనుకోకుండా గద్దె లక్ష్మి గారి ద్వారా నేను ఈ సమావేశానికి రావడం జరిగింది.
అంటే మానవతా ట్రస్ట్ ఎప్పటి నుంచో చెవుల్లో మారుమోగుతూ ఉన్నా ఈరోజు నర్సరావుపేటకి అలా ఒక తీగలాగా వచ్చింది. సో మనందరం మనందరిలో ఇంటర్నల్గా దాగి ఉంటుంది, కానీ ఎవరు ఎక్కడ ఎక్స్పోజ్ అవ్వం.
అన్నమాట. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా కానరాడు మానవత్వం ఉన్నవాడు. But I'm very glad for having all these great people with having a great fragrance of humanity in establishing the society called Manavata, for having the humanity grounds and also having the human concern towards the society. So వీళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత మేము ఇంకా పెద్దవాళ్ళం అయిపోవాలి, ఇంకా డబ్బు సంపాదించాలి అనే ఆ కోణాన్ని వదిలిపెట్టి ఇక్కడి నుంచి మేము ఆగిపోయి సమాజానికి ఏం చేయాలి, మా కాలం మాకు కనిపిస్తుంది, మా జీవితం యొక్క చరమాంకం మాకు కనిపిస్తుంది అని ఏదో ఒక గొప్ప ఫిలాసఫీను, యాటిట్యూడల్ చేంజ్తోనూ వాళ్ళ సమాజానికి ఏదో ఒకటి అందించాలి అన్న తపనతోటి ఆల్ the way మానవత అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దాన్ని పలు రకాల ప్రాంతాల్లో వ్యాప్తి చేసి మరింత మంది అలాంటి భావజాలం కలిగిన వాళ్ళని ఒక వేదిక మీదకి తీసుకొచ్చేటువంటి ఈ సంస్కృతి ఇప్పటికీ ఉంది కాబట్టే ఇప్పటికీ ఈ సమాజ సౌధం అనేది నిలబడుతూ ఉంది.
శేషగిరిరావు గారు ఏమన్నారంటే, రమేష్ గారు అని చెప్పేసి మాకు తెలుసండి అన్నారు. ఆ తర్వాత నేను ఆ మీటింగ్స్లో చూస్తే సార్ పేరు కూడా వచ్చేసింది.
ముఖ్యంగా సుబ్బారావు గారు, అరవింద్ గారు, శేషగిరి గారు, రమేష్ గారు. శేషగిరి గారితో అయితే నాకు గత నేను ఆంధ్ర బ్యాంక్లో చేసి రిటైర్ అయ్యాను. అప్పటి నుంచి గిరిమాష్ గారు బాగా పరిచయం. ముఖ్యంగా నేను గమనించాల్సింది ఏంటంటే సర్వీస్ చేసేవాడు కావాలి, దాతలకు మాత్రం కొదవ ఉండదు. ఎందుకు ఉండదంటే
వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మానవతా విలువలు ఉన్నటువంటి పెద్ద మనసులందరు పెద్ద మనసు ఉన్నటువంటి అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈ ఇట్లాంటి మానవత ఒక ట్రస్ట్ అనేది నడుస్తుంది అనేది నాకు శేషగిరి మాస్టర్ మొన్న చెప్పిందాక ఐడియా లేదు, తెలియదు. ఫస్ట్ పాంప్లెట్ వాట్సాప్లో పంపించారు. పంపించిన తర్వాత వెంబటే ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా ఒక కార్యక్రమం బుధవారం సాయంత్రం అవబోతుంది, ఇలాగే మనం ఏదైతే సర్వీస్ మోటోలో ఉన్నామో అలాంటి వ్యక్తులు పరిచయం ఉన్నవాళ్ళు కొంతమందికి నువ్వు నీ స్టేటస్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ ఫార్వర్డ్ చేసి ఈ కార్యక్రమానికి అందరి ఆహ్వానితులే రామని చెప్పమని చెప్పడం కోరింది.
సంస్థలో నేను కూడా భాగస్థుని అవుతున్నందుకు సంతోషిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మానవ సంబంధాల్ని పెంచుకుంటా, మనిషిని మనిషిని గౌరవించుకుంటా, ఒక ప్రేమ, ఒక కరుణ, ఒక దయ అనేటువంటి సానుభూతి అనేటువంటి ముఖ్యమైనటువంటి భూమిక ఈ సొసైటీ నడవాలని అందరం కూడా ఆకాంక్షిస్తూ ఉన్నాము.
లో మాస్టర్ నాకు గురు సమానులు శేషగిరిరావు మాస్టర్ ఈ అవకాశం ఇక్కడ దాకా పిలిచినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. ఈ మేము చేసే ఏ చిన్న చిన్న కార్యక్రమాలైనా మాస్టర్కి వాట్సాప్ ద్వారా తెలియపరుస్తుంటాం. ఈ మానవతా ఈ సేవా సంస్థలో ఏ రకమైన వాలంటీర్గా ఏ బాధ్యత ఇచ్చినా నేను సమర్థవంతంగా నిర్వర్తించగలని మాస్టర్ మాటిస్తూ ధన్యవాదాలు.
చేసి రిటైర్ అయ్యాను. అంటే ఈ సందర్భంగా కొన్ని మాటలు చెప్పదలుచుకున్నాను. మా అమ్మాయి, అల్లుడు, అబ్బాయి, కోడలు అందరు సెటిల్ అయిపోయారు. నాకు కుటుంబంతో సంబంధం లేదు. నాకు వచ్చే డెబ్బై మూడు వేల పెన్షన్లో ఒక థర్టీ పర్సెంట్ ఇంట్లో ఖర్చు పెడుతున్నాను. మిగతాదంతా నేను నా సేవా కార్యక్రమాలు ఖర్చు పెడుతున్నాను. దానికి సబ్బులు ఎవరు అక్కర్లా, వీళ్ళందరి పేర్లు నెంబర్లు మీరు తీసుకున్నారు కాబట్టి ఒక గ్రూప్ ఏర్పాటు చేయండి. ఒక గ్రూప్ ఏర్పాటు చేసి వీళ్ళలో కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, స్టూడెంట్స్ మినహాయించి మిగతా వాళ్ళు ఒక గ్రూప్ మానవత అనే గ్రూప్ ఏర్పాటు చేసి ఈ గ్రూప్లోనే మనం పది ఆశయాలకు సంబంధించిన ఒక కార్యక్రమం.
మానవతా సంస్థ వాళ్ళు చేసే ప్రతి కార్యక్రమానికి మేము చేయవలసిన సహాయం మేము కూడా చేస్తామని ఈ పరంగా చెబుతున్నా. అంత.
శేషగిరిరావు మాస్టర్ గారు ఏర్పాటు చేసినటువంటి మానవత స్వచ్ఛంద సేవా సంస్థ చేసేటటువంటి కార్యక్రమాలకి ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంతో మంది పెద్దలు, అనుభవజ్ఞులు చాలా మంచిగా కార్యక్రమాల గురించి చెప్తా ఉన్నారు. మీ అందరితో పోలిస్తే మేము చేసేది చాలా చిన్న కార్యక్రమం.
బహుశా నేను ఒక పన్నెండు సంవత్సరాల నుంచి సర్వీస్ లో ఉన్నాను. మీరు కూడా రండి సుబ్బు, స్వచ్ఛంద ఇట్లా మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున కార్యక్రమాన్ని పెడుతున్నాం అంటే సర్వీస్ చేయాలి అనే మోటివ్ ఉన్న వాళ్ళకి వయసుతో సంబంధం లేదు. అది ఇరవై ఏళ్ళకి రావచ్చు, అరవై ఏళ్ళకి రావచ్చు, ఎనభై ఏళ్ళకి రావచ్చు. వాళ్ళలో మానవత్వం అంటే అక్కడ పేరే ఉంది మానవత. మానవత్వంలో ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా సర్వీస్ లో ఉంటారు.
మరి ఇక్కడ స్థాపించాలనేటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటి అవగాహన సదస్సు కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. మరి మెయిన్ ఈ పది పాయింట్లు చూడంగానే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే సమాజంలో అందరికీ కూడా ఉపయోగపడేటువంటి స్వచ్ఛంద సేవాపరమైనటువంటి అంశాలు. అంద అలాగే ఇందాక పెద్దలు రమేష్ గారు చెప్పినట్లు నాకు ఒక అంశము ఆకర్షించిందండి. మరి మహిళల గురించి ఒక స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని కూడా పెట్టి మరి వాళ్ళకి మిషన్లు అయితేనేమి, అలాగే బ్యూటీషియన్ కార్యక్రమాలు అయితేనేమి, అలాగే వివిధ కోర్సుల ద్వారా మరి వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది అనేటువంటి అంశం నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ చూసుకున్నటువంటి అంశాలన్నీ కూడా సేవతో కూడుకున్నటువంటి విషయాలు. కానీ మహిళల్ని ఎంకరేజ్ చేసి మరి వాళ్ళకి ఒక విద్యని నేర్పించడము లేదా ఒక చేతి కళను నేర్పించడం అనేది వారి కుటుంబాలని మెరుగుపరచుకోవడానికి, అలాగే వారి యొక్క కుటుంబ ఆర్థిక అవసరాలని తీర్చడంలో కూడా ఎంతో తోడ్పడుతుందండి. మరి ఆ అంశం అయితే నాకు చాలా బాగా నచ్చింది సార్. అలాగే ఇందాక మరి ప్రత్యూష సుబ్బారావు గారు చెప్పినట్లు మానవతా విలువలు మంటగలిసిపోతున్నాయి. ఒక మానవతా సంస్థని మళ్ళీ ఒక ఇన్విటేషన్ రాగానే ఇక్కడికి వచ్చి అందరము కూడా సేవ చేయాలనేటువంటి కంకణం కట్టుకొని మరి శేషగిరి మాస్టర్ గారు ఇక్కడ పిలిచిన అందరూ కూడా ఇప్పటిదాకా నేను గమనిస్తూనే ఉన్నాను, మాట్లాడిన వక్తలందరూ కూడా నో అని ఎవ్వరూ చెప్పలేదు. మరి అలాంటి ఆణిముత్యాలని ప్రముఖుల్ని కూడా ఇక్కడికి ఇన్వైట్ చేసి వాలంటీర్ గా సేవ చేసేదానికి మరి ముందుకొచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
అతి ముఖ్యమైనటువంటి పది అంశాలు మరి ఎజెండాగా పెట్టుకున్నటువంటి మానవత స్వచ్ఛంద సేవా సంస్థ చాలా మంచి ఉద్దేశం. అందరినీ కూడా ఇక్కడ అతిరథ మహారథులు అందరూ, సేవా రథ మహారథులు వీళ్ళందరూ కూడా అందరినీ పిలిచి ఒక రోజున కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా ముదావహం సార్. తప్పకుండా నా తరపు నుంచి కూడా మా ఫాలోవర్స్ కానీ లేకపోతే మా అసోసియేషన్ కానీ అంటే మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరపు నుంచి కూడా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు ఏ విధమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినా తప్పకుండా సహకరిస్తామని చెప్పి సభ తెలియజేస్తాను. ఈ అవకాశం కల్పించినందుకు శేషగిరి మాస్టర్కి, నిర్వాహకులకి నా నమస్కారం, ధన్యవాదాలు.
చెప్పినట్టు ఒకప్పుడు ఇల్లు కావాలంటే తలా పిండే చెంబో పట్టి ఉరికేవాళ్ళు నీళ్లు పోయడానికి. ఇప్పుడు అందరు వీడియో తీసి పెడుతున్నారు, కాలిపోతే మనకేంట్రా అని. ఇంకా కొన్ని కమ్యూనిటీస్లో అయితే శవాన్ని మోయడానికి కూడా జనాలని పరిస్థితి ఉంది. వాళ్ళు మానవతా సేవా సంస్థలో మీరు ఏ రకమైన ఫిజికల్ వర్క్ చెప్పినా చేయడానికి నేనే సిద్ధంగా ఉన్నాను. ప్రస్తుతం.
అలాగే మీ మానవత్వంతో ఉన్నారు కాబట్టి మీకు తెలిసిన ఎవరన్నా మనం హెల్ప్ చేస్తే వాళ్ళు బాగుపడతారు, వాళ్ళు రీపేయింగ్ కట్టగలరంటే మన బ్యాంకింగ్ రూల్స్ ప్రకారం మనం ఆ రూట్ హెల్ప్ చేయగలం. సెక్యూరిటీ లేకుండా కూడా మనం లోన్ ఇవ్వగలం లక్ష రూపాయల దాకా. మా బ్యాంకు విశాఖపట్నం కోట బ్యాంకు అన్నపూర్ణ హాస్పిటల్ ఎదురుగానే ఉంది.
Thank you sir.
మంచి కార్యక్రమానికి అంకురార్పణ చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు శేషగిరి గారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మరి మంచితనం మరుగైపోతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మంచి వాళ్ళు మౌనంగా ఉంటే చెడ్డవాళ్ళు చెలరేగిపోతున్నారు ప్రస్తుత సమాజంలో. మంచి వాళ్ళందరినీ ఒక వేదిక మీదకు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి అవసరాన్ని గుర్తించి శేషగిరి గారు ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మరి మనం చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ దానికి సరి అయిన వేదిక అనేది చాలా అవసరం. అలాంటి వేదిక మన నర్సరావుపేటలో ఈ రోజు అంకురార్పణ జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ సరైన వ్యక్తుల యొక్క కూటమియే మరి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఇందులో అంశాలు నాకెందుకో బాగా ఆకట్టుకున్నాయి.
చేస్తే బాగుంటుందో చెప్తే మనం చేస్తూ అది పాటిస్తే ఎక్కువ కార్యక్రమాలు జరుగుతాయి, దానివల్ల మంచి రిజల్ట్స్ కూడా వస్తాయని మనవి చేస్తూ, ఇందాక శేషగిరి గారు చెప్పిన ఒక మాట, మానవతా సంస్థ పల్నాడు జిల్లాలో ప్రారంభించడానికి ఇక్కడ అవకాశం దొరికినందుకు మేము సంతోషిస్తున్నాము అని చెప్పారు. వ్యక్తిత్వం ముఖ్యం, చెప్పే మాటకి చేసే పనికి వ్యత్యాసం లేకుండా ఉండటం ముఖ్యం. అట్లాంటి మనుషులు చాలామంది ఈ పూట కనపడ్డారు. వాళ్ళు మాట్లాడే దాంట్లో నిజాయితీ కనపడింది. చాలా సంతోషం. మానవతా నర్సరావుపేట అద్భుతమైనటువంటి కార్యక్రమాలు తప్పనిసరిగా చేస్తానని నమ్ముతూ ఈ ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ మానవతా తరఫున, అట్లాగే శేషగిరిరావు గారి తరఫున, బహుశా ఈ నగరం మీద ఆయనకున్న పట్టు తెలుస్తూ ఉంది. సమాజం పట్ల నిబద్ధత, మానవత్వం ఉన్నటువంటి అన్ని సంస్థల్ని, అన్ని వ్యక్తుల్ని ఆయన ఆహ్వానించారు. ఇవాళ అన్ని రకాల వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు మనిషికి అవసరము. ఓ సేవా సంస్థలో ఉంటే ఎట్లాంటి ధైర్య ధైర్యసాహసాలు వస్తాయో ఆయన ఒక ఎగ్జాంపుల్. ఎక్కడ ఆయన సహాయం చేద్దామని ఎవరిన ట్రై చేస్తే ఆయన ఒప్పుకోడు, ఆయనే ఎక్కుతాడు స్టేజ్ ఎక్కి దిగుతాడు. సినిమా డైలాగులు ఎందుకు కానీ చాలా గొప్ప వ్యక్తుల్ని ఇవాళ చూసాము, కలిసాము, చాలా సంతోషం.
నాకు తెలిసింది ఏంటంటే ఈ పల్నాడు బ్రహ్మనాయుడిని తలపిస్తున్న పల్నాడు ఇప్పుడు ఇక్కడ ఇలాంటి గొప్ప ప్రారంభం మేము ఇప్పటికి గుంటూరు జిల్లాలో ఐదు యూనిట్లు ప్రారంభించాం. ఇంతటి గొప్ప ప్రారంభం ఎక్కడా చూడలేదు. సో ఈ ఇదే ఈ మానవత ఇక్కడ అద్భుతంగా ముందుకెళ్తుంది అనే దానికి నిదర్శనం ఇక్కడ. సో దీనిలో ఒక్కటి చెప్తున్నాను, ఇక్కడ చెప్తున్న అందరు చెప్తున్న తమ తమ కార్యక్రమాలను చూస్తుంటే నోటి నుంచి రాలేదు, ప్రతి వాళ్ళకి ఆ మాటలు మనసు నుంచి వచ్చాయి, గుండె నుంచి వచ్చాయి. అది చూస్తే ఇక్కడ తప్పకుండా అద్భుతంగా ఉంటుందని ఒక అభిప్రాయంతో ఆలోచన, ఉచ్చారణ, ఆచరణ ఈ మూడు ఇక్కడ కనబడుతున్నాయి నాకు. Thank you very much. ఇలాంటి గొప్పటి అవకాశాన్ని ఇచ్చిన శేషగిరి గారు రియల్లీ ఇంటర్న్ శేషగిరిరావు గారిని మాకు పరిచయం చేసిన సుబ్బారావు గారికి మెనీ మెనీ thanks. ఎందుకంటే మంచి వ్యక్తులు చాలా చోట్ల ఉన్నారు, వాళ్ళని కనుక్కొని గుర్తించి వాళ్ళని ముందుకు నడిపించగలిగిన స్తోమత కూడా కావాలి.
ఈ ఆర్గనైజేషన్ చాలా ముందుకు తీసుకెళ్ళటానికి మా వంతు సహాయ సహకారాలు కానీ, కృషి కానీ, టైం కానీ అన్నీ కూడా స్పేర్ చేస్తానని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మీ అందరి సహాయ సహకారాలు కూడా కావాలి. ఇందాక చెప్పాను, ఏ కార్యక్రమమైనా విజయవంతం కావాలంటే ఒక్క చేతితో అవ్వదన్నమాట, నాలుగు చేతులు కలవాలి. ఆ నాలుగు చేతులే మీరు అందరూ అన్నమాట. ఉన్నాను. ఆ ప్రయత్నంలో మీ ఆశీర్వచనాలు నాకు ఎప్పుడు కూడా ఉండాలని కోరుకుంటూ.
బిగినింగ్ కరెక్ట్గా మంచి బిగినింగ్ ఉంటే అది శక్తివంతంగా ముందుకెళ్తుంది. ఖచ్చితంగా మనం మన నర్సరావుపేట నుంచి, మన పల్నాడు నుంచి, పల్నాడు కేంద్రంలో దీన్ని ఒక మంచి ప్రారంభంతో ముందుకెళ్ళాలని, దాన్ని శేషగిరి గారి నాయకత్వం అయితే బాగుంటుందని అనుకున్నాం. నేనైతే ఇప్పుడు హ్యాపీగా ఉన్నా. అందరూ ఒకసారి శేషగిరి మాస్టర్కి ధన్యవాదాలు, చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా మానవత వర్ధిల్లాలి, మానవత్వం వర్ధిల్లాలి, మానవత్వం. Thank you Seshagiri గారికి, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ. నిజంగా నిజమైనటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి దానిలో ఎంత ఆనందం వేసిందంటే.